సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్కి జై. సాయి భక్తులందరికీ నమస్కారం అండి. మన సాయినాథుని దయ వల్ల అందరూ సంతోషంగా ఉండాలి అని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వీడియో స్టార్ట్ చేస్తున్నాను. ఇక ఈరోజు వీడియోలో మనం చూడబోయేది ఏంటంటే, తల్లి నువ్వు కోరుకునే బంధం కోసం ఈరోజు నా మాట వినాల్సిందేనమ్మా, విను సంతోషపడతావని చెప్పి బాబాగారు మనకు ఒక మంచి సందేశం తీసుకొచ్చారండి. అది ఏంటి అని చెప్పి మన సాయినాథుని మాటల్లోనే విందామా? తల్లి, ఇప్పుడు నీ జీవితంలో ఏం జరుగుతుంది అని నీకు తెలియకుండా ఉంది. ఎవరెవరు నీ గురించి ఏమనుకుంటున్నారో, ఏం మాట్లాడుకుంటున్నారో అని తెలుసుకోవాలని పరితపిస్తున్నావు. వీళ్ళు మంచి వాళ్ళుగానే ఉన్నారు, కానీ ఏదైనా చెడు చేస్తారేమో అని అనుకుంటూ ఉన్నావు. ఇది నీ తప్పు కాదు బిడ్డ. ఎందుకంటే ఇంతకుముందు ఇలాంటి ఎన్నో సందర్భాలు నీకు ఎదురుపడి నీకు మోసాలు జరిగి వాటిని అనుభవించున్నావు. ప్రేమ, అభిమానం అని నువ్వు పెంచుకున్న నమ్మకాన్ని తుంచేస్తున్నారు ఈ జనం. ఎవరిని నమ్మ ఎవరిని నమ్మాలి, ఎవరిని నమ్మకూడదనే సందేహంతో బంధువుల మీదనే అనుమానంగా ఉన్నావు కదా బిడ్డ. కొందరు నీ జీవితంలో పెద్ద అవయంలాగా అవయవంలాగా అయిపోయారు. నిజం అబద్ధం తెలివిగా చెప్పగలిగేవారు వాళ్ళు. ఇది నిజం, ఇది అబద్ధం, ఇది చెయ్యి, ఇది చేయకూడదాను అని తెలిసేలా చేసేవారు. కానీ ఇప్పుడు వారు నీతో లేరు. దీనికంతా ఏం కారణమని ఆలోచిస్తున్నావు? వీటికి కారణం ఏంటి అంటే చెప్పనా బిడ్డ, ఈ భూలోకంలో ఎవరి కోసం ఎవ్వరూ లేరు. ఆఖరి వరకు ఎవ్వరు కూడా ఎవరి కోసం రారు. ఎవరి జీవితం కూడా ఇంకొకరి చేతుల్లో లేదు. ఇది నీ జీవితం, నీ చేతుల్లోనే ఉంది. నీ జన్మ కర్మలు తొలగించుకోవటానికి ఈ జన్మ ఎత్తావు. ఎలా అయితే ఒంటరిగా పుట్టావో, ఎలా అయితే ఒంటరిగా పెరిగావో అదే దీనికి నిదర్శనం బిడ్డ. నీ జీవితం కాబట్టి నువ్వే జీవించాలమ్మా. ఎవరి కోసం ఎవరూ జీవించరు కదా. అయితే నా కోసం ఎవరూ లేరే, నా బాధలు కష్టాలు పంచుకోవటానికి, నాకు ఆరుదలు చెప్పటానికి, నా బాధని కొంచెం తగ్గించటానికి ఎవరూ లేరే బాబా అని మరో ప్రశ్న వేస్తావు నాకు. అవును కదా తల్లి? నీ దుఃఖాన్ని పంచుకునేవారు, నీ కష్టాన్ని తగ్గించేవారు, నీ కన్నీరును తుడిచేవారు ఆ వేళ్ళు కూడా ఉన్నాయమ్మా. నీకు అవసరమైనప్పుడు అన్నీ నిన్ను ఎతుక్కుంటూ వస్తాయి. కానీ ఎవరి మీద నువ్వు పూర్తిగా ఆధారపడవద్దు అనే నేను చెబుతున్నాను. రైలు స్నేహంలాగా కాకుండా ఇప్పుడు ఉన్న నీ స్నేహబంధాన్ని నిలుపుకో తల్లి.
వద్దు అనుకుంటే వదిలేయి. బలవంతంగా నీతో కలిసి ఉండాలని మాత్రం కోరుకోవద్దు. జీవితంలో ఆఖరి వరకు తోడుగా ఎవరు కూడా ఉండరు. అందరూ ఆ సమయం వచ్చేసరికే ఉంటారు, వెళ్ళిపోతూ ఉంటారు. నీ జీవితమే కాదు, వారి జీవితాలలో కూడా నువ్వు అంతే అలాగే ఉంటావు. నిరంతరమైన బంధం ఉందా అంటే అది కూడా ఉంది తల్లి. వెయ్యికి వెయ్యి ఈ జన్మకు ఇచ్చిన ఈ బంధం అంటే మన బంధమే. నాకు తోడుగా నీకు నేను తోడుగా ఉంటాను. కొడుకుగా ఏర్పడిన బంధం నిరంతరమైనది తల్లి. కొడుకుగా కూతురుగా నువ్వు నాకు బంధాన్ని ఏర్పరిచావు. ఏ బంధం నిన్ను వదిలి వెళ్ళి దూరంగా వెళ్ళినా కూడా, ఎవరు లేరు అనే భావన కలిగినా కూడా ఈ బాబాని తలుచుకో. నువ్వు పిలిచిన ఆ మరు క్షణమే నీ దగ్గరలో ఉంటాను. నీ బిడ్డమైన నువ్వే నా బంధం, నేనే నీ బంధం. అంత పవిత్రమైనది మన బంధం తల్లి. నిజమైన భక్తితో పిలిచిన ఆ క్షణమే నీ ముందు నిలుస్తాను. కానీ నువ్వు మాత్రం ఎవరిని తలుచుకొని రాకపోయేసరికే మోసపోతున్నావు. నీ ఆవేదనంతా నేను విన్నానమ్మా. నీ కన్నీరు నీ కన్నీరు చాటు నువ్వు పడ్డ బాధ చాలు. కొద్దిగా నిటారుగా నిల్చి చూడు. ఈ sai కోసం నీ కోసం చూస్తున్నాడు ఈ sai. నా చేతులు పట్టుకో. నా వ్యాఖ్యలను ప్రతిరోజు వింటూ ఉండు. నా మాటల మీద పూర్తిగా నమ్మకం పెట్టు. నీ జీవితం మీద అత్యంత ఆశ నమ్మకం ఉంచుకో. నీ కోసం నేనున్నాను బిడ్డా. నీకైన ఇష్టమైన బంధాన్ని ఎప్పుడు నీకు అవసరం నీ కళ్ళ ముందు ఉంచుతాను. నిరంతరమైన నిత్యమైన బంధం నీ ముందు నిలుపుతాను. అంతవరకు ఎలాంటి ఆర్భాటం ఆవేదన లేకుండా నిదానంగా ప్రశాంతంగా ఉండు. నా దగ్గరికి రా తల్లి. నా కళ్ళతో నీ కోసం చూస్తూ ఉంటాను. నీ కోసం మంచి కాలం రప్పిస్తాను. నీకైన బంధం నీ కోసం వస్తుంది. నీ కోసం వచ్చే ఆ బంధాన్ని గట్టిగా పట్టుకో. ఎప్పుడూ వదలకు. ఎప్పుడు ఎవరి కోసం ఆరాటంతో ఉండకు. ఎవరికి నచ్చినట్లు వాళ్ళు నచ్చకపోయినా నువ్వు నాకు నచ్చుతావు తల్లి. నీ మనస్తత్వం నాకు అర్థమవుతుంది. నీ ఆరోగ్యం నేను సరిచేస్తాను. నువ్వు ఏడిస్తే నీ కన్నీరు తుడిచి నీకు ఆరుదల చెబుతాను. నా రెండు చేతులతో నిన్ను నీ బాధ తీరుస్తాను. సముద్రంలో ఉండి నిన్ను గట్ సముద్రంలో ఉన్నప్పుడు నిన్ను గట్టుకు చేర్చడానికి నేను బాధ్యత తీసుకుంటాను. నువ్వు కోరుకుని నువ్వు ఇష్టపడే బంధాన్ని నీ దగ్గర చేర్చటం నా బాధ్యత. చేరుస్తాను తల్లి. అంతవరకు ఓపికగా ఉండు. ఏది చేసినా కానీ నమ్మకంగా నిజాయితీగా చెయ్యి, తప్పక జరుగుతుంది. మనసుని ఆవేదనకు గురి కానివ్వకు. మంగళ కార్యాలు నీకు నీ జీవితంలో జరుగుతాయి.
అతి త్వరలో నిన్ను వెతుక్కుంటూ నీ కోసం మంచి బంధం నీ కొరకై వేచి ఉంటుంది. దానిని గట్టిగా పట్టుకొని నీ బంధాన్ని నిలుపుకొని సంతోషంగా ఉండు బిడ్డ. అలా చేయటం, నీ సంతోషాన్ని నిలపటం తండ్రిగా నా బాధ్యత. నీకు తోడుగా ఈ బాబా ఉన్నాడు కదమ్మా. నీ బాబా ఉంటే నీకు దిగులెందుకు తల్లి? సర్వే జనా సుఖినో భవంతు. జై సాయిరామ్.